నిజాలు.
నా తేజో నా వాయువు చిదానంద రూప శివోహం శివోహం. స్వాహం హం హం సో హం అంటే ప్రాణము, నేనైన ఆ ప్రాణము అక్కడ అర్పణ చేస్తున్నాను, స్వయం లయం చేస్తున్నాను. లయం కదా, అక్కడికి వెళ్తే అది అది లయం చేయడం నువ్వెవడు మళ్ళీ మధ్యలో
ఆ!
లేదు కదా. తనకు తానై తన యందు తానై తన్మయత్వం పొంది తానే తానై ఉంటాడన్నమాట. వేరు లేదు అక్కడ, వేరుగా లేడు. దేహదారి కాబట్టి ఇంద్రియాలతో ముడిపడి ఉన్నాడు కాబట్టి ఇంద్రియాలతో ఆ సాంగత్యం అంటే పెట్టుకున్నాడు కనుక
ఆ! ఆ! ముడిపడి ఉంది కాబట్టి. సంబంధంతో గాఢమైన సంబంధం. అవును స్వామి. అవును.
జీవుడైనాడు. ఇంద్రియ రహితుడు ఎప్పుడైతే అయిపోయాడో వాడు శివుడు, సదాశివుడు.
ఆ! ఆ! ఇక్కడ డిటాచ్, అక్కడ అటాచ్.
అంతే. ఇక్కడ అటాచ్, అక్కడే డిటాచ్. ఇక్కడ డిటాచ్, అక్కడ అటాచ్ కాదు.
ఈ ఇంద్రియ ఆ! కాదు స్వామి, ఈ ఇంద్రియాలతో డిటాచ్ అంటున్నాను.
ఆ ఇంద్రియాలతో డిటాచ్ అయితే అక్కడ అటాచ్ అవుతాడు.
ఆ! ఆ! అదే అదే అటాచ్ అదే అదే.
ఇప్పుడు ఇక్కడ అటాచ్ అయి ఉన్నాడు, డిటాచ్ అయి లేడు.
ఆ! అదే కాలే కాలేదు కాలేదు. అది కూడా కరెక్టే
ఈ అటాచ్మెంట్ డిటాచ్మెంట్ అయితే అక్కడ అక్కడ అటాచ్మెంట్.
గా గాఢమైన అటాచ్. ఆ! ఆ! ఆ!
అటాచ్మెంట్ అండ్ డిటాచ్మెంట్ అంటారు అనేసి మా గురుగారు ఎలా చూసారు.
ఇక్కడ అటాచ్మెంట్ అటాచ్మెంట్ డిటాచ్మెంట్ చేస్తే అక్కడ అటాచ్మెంట్ జరగాలి.
ఆయన చూడడంలో అర్థం ఉంది.
హ్మ్.
ఈడెప్పుడు నాకు అటాచ్ అయ్యి ఉన్నాడు, ఈడెప్పుడు నాకు అటాచ్ అయ్యి ఉన్నాడు.
ఇలాగ.
ఇరవై మూడు సంవత్సరాలు అయ్యింది కదా ఈడు నన్ను నా దగ్గర నుంచి వెళ్ళిపోయా, ఇప్పుడు నాకు అటాచ్ అయ్యి ఉన్నాడు అని చూశారనమాట. అలాగా అమ్మాయి కొంచెం ఉప్మా తిను, నువ్వు ఉప్మా.